దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సంఘ సంస్కర్త శ్రీమతి సావిత్రిబాయి పూలే అని ప్రముఖ న్యాయవాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం legal adviser senior Telugu Desam party నాయకులు పిళ్ళా శ్రీనివాస్ అన్నారు, శనివారం చిట్టినగర్లో సర్దార్ మరుపిళ్ళ చిట్టి విగ్రహం వద్ద దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సంఘ సంస్కర్త అయిన శ్రీమతి సావిత్రిబాయి పూలే 195వ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పిళ్ళా శ్రీనివాస్ ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు, ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే జీవిత విశేషాలు ఆలోచిస్తే ఆనాడు మహిళలకు విద్య చెప్పాలని జ్యోతిరావు పూలే ఆదేశాలు ఆచరించి తాను చదువుకొని మహిళలను విద్యావంతులు చేయాలని ఎంతో కష్టపడి ఆమె టీచర్గా మారి ఈ దేశ మహిళా ప్రథమ ఉపాధ్యాయురాలుగా తయారైందని ఈ సందర్భంగా వారు తెలిపారు, ఈ కార్యక్రమంలో రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ మరియు విజయవాడ సిటీ ప్రెసిడెంట్ కనిశెట్టి లక్ష్మణరావు, పోతిన బేసుకంఠేశ్వరుడు, మరుపిళ్ళ హనుమంతరావు, బెవర సూర్యనారాయణ, కత్తిరి సురేష్, పొట్నూరు సింహాచలం, మాకిన సత్యనారాయణ, ప్రముఖ న్యాయవాది బొమ్మిడి వాసు, బీసీ నాయకులు పైలా బాయ్, మజ్జి కృష్ణ, నాగోతి వాసు మరియు నగర పెద్దలు, బీసీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు బీసీల అభ్యున్నతి కోసం పాటుపడిన జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారి 195వ జన్మదినోత్సవ వేడుకలు ఇవాళ వాడవాడలా బీసీల ఐక్యతగా అన్ని చోట్ల కూడా ఇవాళ చాలా ఘనంగా జరుగుతున్నాయి. మరి జ్యోతిరావు పూలే భార్య సావిత్రి పూలే గారు చిన్నతనంలోనే ఆమె 14-15 సంవత్సరాల్లోనే జ్యోతిరావు పూలే గారిని పెళ్లి చేసుకుని మహిళా అభ్యుదయం కోసం ఉద్యమించిన నాయకులు. అడుగు బడుగైన వర్గాలకి ఆ రోజు చదువులు కూడా సరైన పోషణ లేక పిల్లల్ని కూడా ఎవరు రానివ్వకుండా అగ్రవర్గాల అణచివేతలో భాగంగా అడుగు బడుగైన వర్గాలందరికీ పిల్లలందరికీ కూడా ఆ రోజు పిల్లలు కూడా ఆడపిల్లలు కూడా చదువుకోవాలనే దృక్పథంతో మరి ఆమె స్వయంగా స్కూల్ పెట్టి ఆమె ఎంతో మంది విద్యార్థుల్ని, మహిళల్ని ప్రతి ఇంటి నుంచి కూడా ఆ రోజు ఆ పిల్లల్ని వాడవాడలా పల్లి పల్లిలా ఆ పిల్లలందరినీ కూడా ఆ స్కూల్స్ కి రప్పించి స్కూల్ విద్యావంతులు ఈ రోజు మహిళలంతా అభివృద్ధి చెందారంటే అది మూలం సావిత్రిబాయి పూలే చేసిన అడుగుజాడులు. మరి అలాంటి మహనీయురాలు ఎన్నో ఒడిదొడులు ఓడుకొని, ఎన్నో శ్రమలు ఓడుకొని, బ్రిటిష్ వారి జాతి సంఖ్యలతో కూడా పోరాడి, అగ్రవర్ణాలతో పోరాడి చేసిన ఆమెకి ఈ రోజు ఘనమైన నివాళులు అర్పించడం మా అందరికీ కూడా చాలా సంతోషదాయక విషయమే కాకుండా మీ అందరూ కూడా ఆమె ఆదర్శాలు పుణికిపుచ్చుకొని ప్రజా చైతన్యంలో ముందుకు తీసుకెళ్తూ అందరూ కూడా బలుగు బలిగిన వర్గాలకి సేవా కార్యక్రమం పేర్లు కానీ ఆ భర్త పేరు జ్యోతిరావు పూలే పేరు మీద కూడా చేయడానికి బీసీ సంఘ నాయకులు అందరూ కూడా నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైన నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మి దేవస్థానం కార్యదర్శి శ్రీ మరుపుల హనుమంతరావు గారికి, అలాగే కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే బీసీల నాయకులు మన పెద్దలు మన ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ గారు కనిశెట్టి లక్ష్మణరావు గారికి, మా నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మి దేవస్థానం గౌరవ అధ్యక్షులు మా బాబా సూర్యనారాయణ గారికి, అలాగే మూర్తి గారికి, మధ్యేశ్వరరావు గారికి, ఇంకా మా లాయర్ గారు నారాయణ గారికి, మా సత్యనారాయణ గారికి, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ మరొకసారి జ్యోతి మన సావిత్రిబాయి పూలే గారికి ఇది శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
బీసీల ముద్దు బిడ్డ సావిత్రి పూలేదేవి గారికి నిజంగా జన్మదిన శుభాకాంక్షలు బీసీ తరపున. మరి ఆమె ఎన్నో ఈ దేశానికి ఎన్నో సేవలు చేసింది. ఎక్కడో మారుమూల ప్రాంతం నుండి బీసీ ఐక్యత, మనందరం ఒక బీసీ తాటిపై నడవాలన్న అమ్మ ఆమె ఆశీస్సులు, ఆమె యొక్క అడుగుజాడలు మనందరం కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలి. ప్రతి బీసీ అన్నవారు పైకి రావాలి. ఈ రాష్ట్రాన్ని కూడా బీసీలు కూడా పైకి రావాలి. ఆ తల్లి సావిత్రి పూలే ఆశయాలు తప్పకుండా నెరవేర్చాలని చెప్పి కూడా ఇక పెద్దలు అందరూ ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు.
వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి శ్రీమతి సావిత్రిబాయి పూలే జీవిత విశేషాల గురించి మనం ఒకసారి ఆలోచిస్తే, ఆనాడు మహిళలకు విద్య చెప్పాలని పూలే గారి ఆదేశాలు, జ్యోతిరావు పూలే గారి ఆదేశాలను ఆచరించి తను చదువుకుని మహిళలను విద్యార్థులుగా చేయాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి తను టీచర్గా మారి ఈ దేశ మహిళా ప్రథమ ఉపాధ్యాయురాలుగా ఆవిడ తయారయ్యి పలువురికి విద్య చెప్పడం, మహిళలకు విద్య చెప్పడం కోసం ఎన్నో అవమానాలను ఫేస్ చేసింది ఆవిడ. తాను విద్యా పాఠశాలకు ప్రయాణమైనప్పుడు, తను విద్య బోధించడం కోసం పాఠశాలకు ప్రయాణమైనప్పుడు ఎంతో మంది అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు ఆమెను అవమానించాలని పేడ నీళ్లతో ఆమెను సత్కారం చేసినట్టు ప్రతిరోజు ఆమెను ఇబ్బంది పెట్టినా తను ప్రయాణం చేసేటప్పుడు ఒక వస్త్రాన్ని తను దాచుకుని ఈ పేడ నీళ్లతో తడుచుకుంటూ పాఠశాలకు వెళ్ళి తాను తిరిగి వస్త్రం మార్చుకుని మహిళలకు విద్య నేర్పిన గొప్ప మహనీయురాలు సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే గురించి చెప్పడం అంటే చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. ఈ దేశంలోనే ఆవిడిని పూజించదగ్గ వ్యక్తి ఆవిడ. ఆవిడ ఆశయ సాధన కోసం మనందరం అహర్నిశలు కృషి చేయాలని కోరుకుంటూ, నేడు ఒక సుదినం, ఎందుకంటే బీసీలందరికీ గొప్ప దినం. కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో బీసీల కోసం రక్షణ చట్టాన్ని రూపకల్పన చేసి అది ఆమోదయోగంగా ఇది చేసుకుంటూ ఆ రక్షణ చట్టాన్ని ఆమోదింప చేయడానికి అసెంబ్లీకి, క్యాబినెట్కి పంపిస్తున్న తరుణంలో ఈ మహాతల్లి పూలే గారి జయంతి రోజునే మాకు ఈ శుభవార్త తెలియడం, ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి అందరికీ మా యొక్క అభినందనలు తెలుపుతూ, శుభాభినందనలు తెలుపుతూ మేము కృతజ్ఞతలుగా మేము ఉంటాము. బీసీలు అందరం కూటమికి ఆనాడు పనిచేశాము, నేడు మా కోరికలు తీరుస్తున్నందుకు మీకు రుణపడి ఉంటాము అని చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పిల్లా శ్రీనివాసరావు గారికి, ఇతర పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పూలే గారి జయంత్యోత్సవాలు ప్రతి ఒక్క బీసీ కూడా ఇంటిలో పాది కూడా ప్రతి ఇంట్లో కూడా ఆమె యొక్క ఫోటో పెట్టుకొని మనం గౌరవించే పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున ఆడవారు ఈ రోజు ఎన్నో ఉన్నతికి వచ్చారంటే కారణం ఆ రోజు ఆమె తీసుకున్న నిర్ణయం వల్ల ఆడవారు చదువుకుంటేనే ఈ దేశం పురోగతి చెందుతుందనే ఆలోచనతో ఆ రోజున ఎన్నో అవమానాలు పడినా కూడా ఈ రోజు ఆడవారు ముందుకొచ్చి మగవారితో పోటీగా ఎన్నో కార్యక్రమాల్లో వాళ్ళు కూడా పోటాపోటీగా ఉన్నారు. ఈరోజు ఉద్యోగాలు కానీ, రాజకీయాల్లో కానీ, అలాగే వివిధ రంగాల్లో కానీ వారు చాలా అభివృద్ధి చెందారు. వారి ఆశయాలు ఈ రోజు కూడా ప్రతి ఒక్క ఆడవారు కూడా గుర్తించుకొని వారి ఘనమైన నివాళులందరూ అర్పించే మనసుగా కోరుకుంటూ మనకు అవకాశం ఇచ్చిన అందరూ పెద్దలందరూ వచ్చారు. అందరూ కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా అవకాశం చేసి సెలవు తీసుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.